వరి చూడండి ఎంతలా గంట వచ్చిందో, ఏదేమైనా వేర్లు పొడుగ్గా ఎంత ఉన్నాయో, ఎన్ని పిలకలు వచ్చినాయో మీరే చూడండి. నమస్తే అండి, నా పేరు కుందూరు మట్టారెడ్డి, బొత్తలపాలెం, సూర్యాపేట జిల్లా, పాలకీడు మండలం. మైతీ కంపెనీ వాళ్ళది Paddy కింగ్ను వాడినాను. అదేవిధంగా Paddy కింగ్ని పోయిన సంవత్సరం యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు కాబట్టి నాకు అనుభవంతో ఒక 2 ఎకరాలు ముందుగా దాన్ని స్ప్రే చేశాను. మంచిగా పంట బాగా ఎదుగుదల కానీ, గింజ పుష్కలం కానీ, అదేవిధంగా ఈ దృఢమైన దుబ్బు రావటం కానీ, అదేవిధంగా ఎలాంటి రోగం నిరోధక శక్తిని తట్టుకొని నిలబడే శక్తి ఈ Paddy కింగ్లో ఉంది. అదేవిధంగా నా తోటి రైతులకి అందరూ ఈ Paddy కింగ్ను వాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్ప్రేయింగ్ nanogold 1 లీటర్ వచ్చేసి 2 ఎకరాలకు వస్తుందండి. ఈ 2 ఎకరాలు ఈ లీటర్ ధర 500 రూపాయలు. ఇది 2 ఎకరాలు స్పేర్ చేయొచ్చు, 180 లీటర్లలో స్పేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా డోన్తోనైతే 12 లీటర్లతో స్పేర్ చేసుకోవచ్చు. అదే కాకుండా కొత్త పంపు కూడా వచ్చిందండి, 50 లీటర్లతో కూడా స్పేర్ చేసుకోవచ్చు. ఈ Paddy కింగ్ వాడటం వల్ల 2-3 గంటలు ఈరేసే బదులు ఇప్పుడు కట్ట కట్టంబావు ఈరేతోనే సరిపోతుంది. వరి బాగా దూరమైంది. ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 2 ఫీట్లన్నర వచ్చిందండి ఎత్తు. ఇంకా అదే విధంగా ఇంకొక అడుగు ఫీట్లు వస్తుందండి. గాలికి పడిపోదు. ఇది వాడటం వల్ల రోగనిరోధక శక్తిని తట్టుకుంటుంది. దీన్ని అందరూ వాడి చూడండి. మీరే చూడండి, Paddy కింగ్ వాడిన గంట ఏర్లు వ్యవస్థ ఎంత లోతుగా ఉన్నాయో, ఎన్ని పిలకలు వచ్చినాయో. Paddy కింగ్ వాడిన తర్వాత నా అనుభవంతో చెప్తున్నాను, తోటి రైతులు అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను. మీరే చూడండి, ఇది Paddy కింగ్ వాడిన పొలము, ఇది పొలం Paddy కింగ్ అని వాడిన పొలం. దానికి దీనికి ఎంత బెటర్గా ఉందో చూడండి. మంచిగా గ్రోతింగ్ కానీ, సేవింగ్ కానీ, మెతుకుదనం కానీ అన్నీ వస్తున్నాయి కాబట్టి Paddy కింగ్నే వాడండి. Paddy కింగు కేవలం 1 కేజీ 500 రూపాయలు మాత్రమే. మీకు కావాలన్న రైతులకి సీన్పై డిస్క్రిప్షన్లో నెంబర్లు ఉంటే ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే ఆర్టీసీ కారు ద్వారా మీకు ఇస్తారు. మాహితి కంపెనీ వారి నుంచి తెప్పించుకోటి ఇది జరగటం ఇప్పుడు దగ్గర దగ్గర నా వంతుగా వాళ్ళకు ఒక 20,000 రూపాయలు షేర్ చేసి నా పంట దిగుబడి బాగుంది కాబట్టి నేను మరీ మరీ కావాలని కోరుకొని తెప్పించాను కాబట్టి అన్ని విధాలుగా ఈ గ్రోతింగ్ చూడండి, గంట ఈ విధంగా ఎలాగ వచ్చిందో ఒకసారి చూపెడితే మీరే చూడండి. జరుగు జరుగు జరుగు
గంట కూడా బాగా వచ్చినాయి. పిలకలు కూడా 70-80 పిలకలు ఉంటాయి.
చూడండి, ఒకటి గంట బేకమన్నా పీకి చూపెడతా. ఎందుకంటే గ్రోతింగ్ కానీ పొట్ట దశ కానీ ఇదే విధంగా ఇంకొక విధంగా కూడా రైతులు చాలా నా తోటి రైతులకి చాలా మేలు జరగాలని కోరుకుంటున్నాను. పొలం ఎప్పుడైనా కానీ తూరిపోకుండా పచ్చగా నిగనిగలాడుకుంటూ గ్రోతింగ్ బాగా వచ్చిందనమాట.
గ్రోతింగ్ బాగా
దానివల్ల గింజ కూడా బరువు వచ్చింది. బరువు రావటం వల్ల నేను ఇదే కాదు, పోయిన యాసంగి సీజన్లో మేల చెరువు కాడ మాకు 2 ఎకరాల పొలం ఇచ్చారు. అక్కడ వాడు చూసిన తర్వాత నాకు ఆ రిజల్ట్ అప్పుడు అర్థమైంది కాబట్టి ఇప్పుడు నేను రెండోసారి తెప్పించుకోవడం జరిగింది.
మళ్ళీ
ఇది Paddy కింగ్ అండి. ఇది యూరియాలో 1 ఎకరానికి 1 కేజీ చొప్పున ఒక కట్ట urea, నేను ఫస్ట్ ఈ నాటేసిన 20 రోజులకి చల్లటం జరిగింది.
వాటర్
అదేవిధంగా ఇది నాటేసిన తర్వాత 50 నుంచి 55 రోజులలో ఈ స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేసిన తర్వాత పొలం కోతకొచ్చే దశలో చల్లకుంటూ ఉన్నదేమో స్ప్రే చేయని ఉన్నదేమో తొందరగా కాపుకొచ్చినట్టు అనిపించింది. ఇది చల్లి స్ప్రే చేసిన తర్వాతనేమో ఇంకా 10 రోజుల తర్వాత ఇంకా కొయ్యాలని అనిపిస్తుంది అనమాట. అంటే లేటు కొయ్యటం, లేటుగా రావటం వచ్చిందనమాట. ఇక్కడ నాకు మొత్తం 7 ఎకరాల పొలం ఉందండి. గతంలో నేను వాడింది పోయిన యాసంగి 2 ఎకరాలేను. ఇప్పుడు నేను 7, 2, 9 ఎకరాలకి ఇది వాడటం జరుగుతుంది. గత సంవత్సరంలో యాసంగి సీజన్లో మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ సీజన్కి Paddy king, nanogold, ఇంకా ఈ Paddy king సంబంధించిన ఇంకొక 5 కంపెనీలు ఉన్నాయి. 5 కంపెనీలు కూడా ఆల్ బెస్ట్ అయిన కంపెనీలు. రైతులు ఎవరైనా మోసపోకుండా నేను తోటి రైతు వారిగా చెప్తున్నాను కాబట్టి అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను.
రైతు సోదరులకి నమస్కారం. నా పేరు నాగరాజు, మాది పక్క పొలం అండి. కుందూరు మట్టారెడ్డి గారు ఈ మందు వాడిండు. ఈ మందు వాడటం వల్ల చాలా ఫలితం ఉన్నది. పొలంలో మంచిగా పిలకలు రావటం, గంట రావటం మంచిగా ఉంది. పొలం కూడా మంచి గ్రోతింగ్ వచ్చింది. Paddy king అనేది పర్ 1 కేజీ ఒక urea కట్టకి 1 కేజీ కలిపి చల్లటం వల్ల మంచిగా గ్రోతింగ్ వచ్చింది. పొలం ఎదుగుదల బాగుంది. అందులో మంచిగా పిలకలు రావటం, దుబ్బు కట్టడం బాగుంది. ఇది Paddy king మాహితి కంపెనీ. నేను కూడా ఈ మందుని వాడటం, మా మట్టారెడ్డి బాబాయ్ గారు వాడటం వల్ల ఇది మంచి ఫలితం ఉన్నది కాబట్టి నాకు చెప్పింది. నేను కూడా దీన్ని తెప్పించుకొని వాడాలని కోరుకుంటున్నాను. దీనివల్ల ఈ స్ప్రేయింగ్ చేయటం వల్ల మంచిగా పిలకలు వస్తున్నాయి, దుబ్బు కడుతున్నది. nanogold వల్ల మంచిగా గ్రోతింగ్ కూడా వస్తుంది. పొలం బాగుంది, నీట్గా కనపడుతుంది. పొలం అయితే ఏం ప్రాబ్లం లేదు, మంచిగా నీట్గా కనపడుతుంది. రైతు సోదరులందరూ మంచిగా కొట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ధన్యవాదాలు.
వరి చూడండి ఎంతలా గంట వచ్చిందో, ఏదైనా వేర్లు పొడుగ్గా ఎంత ఉన్నాయో, ఎన్ని పిలకలు వచ్చినాయో మీరే చూడండి. తోటి రైతులారా మీరే చూసి చెప్పండి Paddy కింగ్ను వాడిన వరి పొలం.